పర స్త్రీని ఉద్దేశపూర్వకంగా చూచుట, అలాగే ఎవరైనా స్త్రీ పర పురుషుణ్ణి ఉద్దేశపూర్వకంగా చూచుట. అల్లాహ్ తాలా సూరత్ నూర్ ఆయత్ నంబర్ 30లో ఆదేశించాడు, కుల్ లిల్ ముఅ్మినీన యగుద్దు మిన్ అబ్సారిహిం వయహ్ఫజూ ఫురూజహుం జాలిక అజ్కా లహుం ఇన్నల్లాహ ఖబీరుం బిమా యస్నఊన్. ప్రవక్త, విశ్వసించిన పురుషులకు తమ చూపులను క్రిందికి దించుకోండి, అదుపులో ఉంచుకోండి, తమ మర్మాంగాలను కాపాడుకోండి అని మీరు ఆదేశించండి, వారికి చెప్పండి. ఆ తర్వాత గమనించండి, ఇది వారికి ఎంతో పరిశుద్ధమైన పద్ధతి. దాలిక అజ్కా లహుం. ఈ ఆయత్ ఇది మనసులో నాటుకోండి, నాటుకోండి. మనం ఏదైనా అవసరానికి బయటికి వెళ్ళాము, ఎవరైనా స్త్రీ ముఖముపై పరదా లేకుండా చాలా, లేదా టైట్ బుర్కా వేసుకొని, లేదా ఏ అలంకరణను దాచిపెట్టడానికి బుర్కా ఉందో ఆ బుర్కాయే మొత్తం అలంకరణతో, డిజైన్లతో, ఎంబ్రాయిడింగ్తో, అక్కడ ఓ కలర్, ఇక్కడ ఓ కలర్, ఈ విధంగా ఇలా ఒకవేళ ఎవరైనా స్త్రీలు ఎదురైతే వారిని చూడకుండా మన యొక్క చూపును కాపాడుకోవడం. సేమ్ ఇలాంటి ఆదేశమే స్త్రీలకు ఉంది, ఆ విషయం వస్తుంది. కానీ ఇక్కడ ఒక విషయం గమనించండి, కళ్ళు అదుపులో ఉంచుకుంటే మర్మాంగం కూడా రక్షణలో ఉంటుంది అన్నటువంటి విషయం ఇక్కడ అల్లా ఏదైతే చెబుతున్నాడో దీని ద్వారా మీరు గమనించండి. మర్మాంగాల కలయిక ద్వారా ఏ వ్యభిచారమైతే సంభవిస్తుందో దానికి మొట్టమొదటి బీజం, పునాది ఎక్కడి నుండైతే ఈ చెడు ప్రారంభమవుతుందో చూపు. దానినే ఎలా అదుపులో ఉంచుకోవాలని ఇస్లాం ఆదేశించింది. అసలైన అశ్లీలత అక్కడి వరకు తీసుకెళ్లడానికి శైతాన్ యొక్క అడుగు జాడలు ఎన్ని ఉంటాయి గమనించండి. చూపే కదా ముందు, చూసిన తర్వాత ఇక్కడ కదులుతుంది, ఇది శాంతంగా ఉండదు. ఆ తర్వాత కలుసుకోవాలి అన్నటువంటి ఆలోచనలు, ఆ తర్వాత అడుగులు, ఆ తర్వాత మాటలు, ఆ తర్వాత వినికిడి, ఆ తర్వాత చేతులు, నాలుక, పెదవులు ఎన్ని జరుగుతాయి. ఆ తర్వాత చివరి అశ్లీలం జరిగినప్పటికీ అయ్యో ఛీ, ఆ ముందు చూపే చాలా పాడు, అది జరగకుండా ఉంటే ఎంత బాగుండు అని తలబట్టుకుంటే ఏమైనా లాభమా? గమనించండి.
అల్లా ఏమంటున్నాడు? దాలిక అజ్కా లహుం, చూపులు కిందికి ఉంచుకోవడం ద్వారా అందులో వారి యొక్క పరిశుద్ధత ఉంది, వారి యొక్క పరిశుద్ధత ఉంది. ఆ తర్వాత అల్లా ఏమంటున్నాడు? ఇన్నల్లాహ ఖబీరుం బిమా యస్నఊన్, వారు చేసే దాని గురించి అల్లాహకు బాగా తెలుసు. వారు చేసే దాని గురించి అల్లాహకు బాగా తెలుసు. సోదర మహాశివులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ఉపదేశించారని సహీహ్ బుఖారీలో హదీత్ ఉంది. హదీత్ నంబర్ 6243. ఏంటి? ఫజినల్ ఐని అన్నదర్, నిషిద్ధమైన వాటి వైపునకు చూచుట ఇది కళ్ళ వ్యభిచారం అవుతుంది. అల్లాహు అక్బర్. అసలు వ్యభిచారానికంటే ముందు ఈ పనులు ఏవైతే ఉన్నాయో వీటిని కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వ్యభిచారం అన్నటువంటి పేరు ఇచ్చారంటే వీటికి మనం దూరం ఉండడం ఎంత అవసరం గమనించండి. ధార్మిక అవసరంతో పర స్త్రీని చూచుట తప్పు కాదు. ధార్మిక అవసరం ఏంటి? పెళ్లి చూపులు అని ఏదైతే మనం అనుకుంటామో, పెళ్లి చూపులు, పెళ్లి చేసుకునే ఉద్దేశంతో మంగేతర్ అంటే ఏ అమ్మాయి నిశ్చితార్థమైనదో, సంబంధం ఇక అన్ని ఓకే అయినాయి, కేవలం చివరి ఒక చూపు అన్నట్లుగా, అది దాని కొరకు అనుమతి ఉంది హదీతుల ద్వారా. లేక డాక్టర్ రోగిని చూచుట, కానీ ఏకాంతంలో కాకుండా ఎవరైనా మహరం ఆమెతో పాటు ఆ సందర్భంలో ఉండాలి. ఈ రోజుల్లో ఒక చిన్న ఉదాహరణ ఇస్తున్నాను, మీరు గమనించే ప్రయత్నం చేయండి. మహరం వెంబడి ఉన్నాడు, పనులలో ఏదైనా ప్రాబ్లం ఉంది ఒక స్త్రీకి, అలాంటప్పుడు మొత్తం పరదా తీసేస్తారు ట్రీట్మెంట్ కొరకు కదా, సర్వసామాన్యంగా జరుగుతుంది కదా. కానీ ఇలాంటి చోట కొంచెం ఆ డాక్టర్ చూడకుండా ఉండే సందర్భంలో భర్త లేదా సోదరుడు ఎంబడి ఉన్నాడు, ఆ సమయంలో కళ్ళు కనబడడానికి ఏ స్కార్ఫ్ అయితే కట్టుకున్నారో ఆ స్కార్ఫ్ ఆ ప్రదేశం ఏదైతే ఉందో దాన్ని ఉల్టా గాని కొంచెం కిందికి గాని కట్టుకొని ఇక్కడి వరకు ఇలా ఓపెన్ ఉండి మిగతా మొత్తం బంద్ ఉండేది ఉంటే అలా కూడా ట్రీట్మెంట్ జరగవచ్చు కదా. సాధ్యం కాదా? అవుతుంది, ఎందుకు కాదు? తెలుసు మన తల్లులకు, మన సోదరి మనులకు కడుపు చోట లేదా నాభి కింద ఏదైనా అవసరం ఉన్నప్పుడు ముందు నర్స్ పేషెంట్ని తీసుకెళ్లి శరీరంపై ఉన్న వస్త్రాలు ఇక్కడి వరకు తీసేసి ఒక గ్రీన్ లాంటిది కప్పుతారు. అక్కడ కొంచెం రంధ్రం ఉంటుంది, ఎక్కడైతే డాక్టర్ చూసే అవసరం ఉంటుందో, అవునా లేదా? అలాంటి విషయాలు వాటితో గుణపాఠం నేర్చుకొని వేరే సందర్భంలో మనం అనవసరంగా మన ముఖం ఒక పరపురుషుడు చూడకుండా స్త్రీ స్వయంగా ఈ పద్ధతి పాటించే ఇలాంటి గైరత్ హమీయత్ ఉంచుకునే ప్రయత్నం రేషం అనేది ఉండాలి. ఆమె దీని కొరకు ముందు పడాలి. మరొక విషయం ఈ సందర్భంలో పెళ్లి చూపుల గురించి ఏదైతే మాట వచ్చిందో, అల్లా హిదాయత్ ఇవ్వుగాక, అల్లా హిదాయత్ ఇవ్వుగాక, అల్లా హిదాయత్ ఇవ్వుగాక. కొందరు యువకులు, ఆ యువకుల యొక్క తల్లులు కొడుకు సంబంధం విషయం అని ఎందరో అమ్మాయిలను చూచుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఇలాంటి అనుమతి లేదండి, ఇలాంటి అనుమతి లేదు. నీ బిడ్డ విషయంలో ఈ రోజు నీ కొడుకు గురించి 10 ఇండ్లల్లో తిరిగి 10 అమ్మాయిలను కేవలం ఒక స్త్రీ చూడడమే కాకుండా ఆ అబ్బాయికి, అబ్బాయి యొక్క తండ్రికి, అబ్బాయి యొక్క పెద్ద అన్న ఉండేది ఉంటే వారికి కూడా చూపించే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో, ఒక్కసారి ఇలాంటి స్త్రీలు తల్లులు ఆలోచించాలి. ఆమె బిడ్డను చూడడానికి 10 మంది వచ్చి తిరస్కరిస్తే ఆ అమ్మాయి యొక్క మైండ్ సెట్ ఎలా అవుతుంది? ఆమె ఆలోచన విధానం ఎలా అవుతుంది? ఎంత ఆమె మన స్థాపానికి గురి అవుతుంది? అసలు విషయం చూసుకోవడానికి ఏమిటి? తల్లుల ద్వారా, సోదరి మనుల ద్వారా, పిన్నమ్మల ద్వారా, మేనత్తల ద్వారా ఎవరైనా అమ్మాయి గురించి ఆమె యొక్క డీటెయిల్స్ అన్ని ఏవేవైతే ఒక సంబంధం మంచిగా ప్రేమగా కుదిరి ఉండడానికి అవసరం ఉన్నాయో తెలుసుకున్న తర్వాత కేవలం కాబోయే పెళ్లి కుమారుడు, కాబోయే ఈ యువకుడు, భర్తగా కాబోయే యువకుడు ఒక్కసారి చూసుకోవడం, దీని ద్వారా ప్రేమ పెరుగుతుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక శుభవార్త, ఒక శుభ సూచన ఇచ్చారు. కానీ అక్కడ ఆ సదుద్దేశాన్ని మరచి ఈ రోజుల్లో అమ్మా ఏక్ బార్ ఖోల్గే మూతి ఇంత పెద్దగా ఇప్పి పనులన్నీ చూపించమని అంటారు. ఆ సమయంలో ఒక స్త్రీ ఈ మాట చెప్పినప్పుడు స్వయంగా గమనించాలి. ఆ తల్లి ఎవరైతే ఇలాంటి విషయాలు అడుగుతారో, నీ బిడ్డ విషయంలో ఇలా అడిగినప్పుడు నీకు ఎంత బాధ కలగవచ్చు?
చెప్పాలంటే ఈ పెళ్లిళ్ళ విషయంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, జరుగుతున్నటువంటి దురాచారాలు సమయం సరిపోదు, ముందుకు సాగుదాము. అలాగే స్త్రీలు పురుషుని వైపు కూడా దురుద్దేశంతో చూడటం నిషిద్ధం. అల్లా ఇచ్చినటువంటి ఆదేశం సూరతు నూర్ ఆయత నంబర్ 31, వకుల్ లిల్ ముఅమినాతి యగ్దుదున మిన్ అబ్సారిహిన్న వయహ్ఫజ్న ఫురూజహున్. ప్రవక్త, విశ్వసించిన మహిళలకు ఇలా చెప్పు, తమ చూపులను క్రిందికి దించుకోండి, అదుపులో ఉంచుకోండి, తమ మర్మాంగాలను రక్షించుకోండి. అదేవిధంగా గడ్డం మీసాలు మొలవని అందమైన నవ యువకుని వైపు కామోద్దేశంతో చూచుట కూడా నిషిద్ధం. ఇంకా పురుషుడు పురుషుని మర్మాంగాన్ని, స్త్రీ స్త్రీ మర్మాంగాన్ని చూచుట నిషిద్ధం. ఏ మర్మాంగాన్ని అయితే చూచుట నిషిద్ధమో దాన్ని ముట్టుకొనుట కూడా నిషిద్ధం. అది ఏదైనా అడ్డు నుంచైనా సరే. ఇక సోషల్ మీడియాలో, స్మార్ట్ ఫోన్లు ఇంట్లో వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? కొందరు పత్రికల్లో, సంచికల్లో, మ్యాగజైన్లలో, ఫిల్మ్లలో, ఇంకా వారి యొక్క ఈ రోజుల్లో మొబైళ్లలో ఏ ఫోటోలు అయితే చూస్తూ ఉంటారో వాటిని ఏమనుకుంటారు? కేవలం ఇవి బొమ్మలు, వాస్తవికతలు కావు అన్న భ్రమలో శైతాన్ వారిని పడవేస్తున్నాడు. నగ్న అర్ధనగ్న ఫోటోలను మ్యాగజైన్లలో, టీవీ థియేటర్లలో, మొబైళ్లలో, స్మార్ట్ ఫోన్లలో చూడటం వలన భావోద్రేకాల్లో ఎలాంటి ఉత్తేజం కలుగుతుందో ప్రతి తెలివి గలవాడు గ్రహించగలడు. అందుకే వాటికి దూరంగా ఉండాలి. అల్హమ్దులిల్లాహి హమ్దన్ కతీరా. ఇక్కడి వరకు మనం ఈనాటి పాఠం పూర్తి చేసుకున్నాము. అల్లాహు తాలా మనందరికీ తెలుసుకున్న విషయాలను అర్థం చేసుకొని అన్ని రకాల చిన్న పెద్ద నిషిద్ధతలకు దూరం ఉండే సద్భాగ్యం ప్రసాదించు.